ప్రధాని మోడీ, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందంపై పలు సందేహాలు నెలకొన్నాయి. అధికారికంగా పూర్తి వివరాలు వెల్లడి కాలేదు. రష్యా నుండి చమురు కొనడం ఆపేందుకు మోడీ అంగీకరించారని ట్రంప్ చెప్పారు. కానీ తక్కువ ధరకు వచ్చే రష్యా చమురును వదులుకోవడం వల్ల భారత వినియోగదారులపై పడే భారాన్ని ఈ ఒప్పందం ఎలా తగ్గిస్తుంది? భారత్ తన పాత పంతాన్ని ఎందుకు వదులుకుంది అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రధాని మోడీ, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందంపై పలు సందేహాలు నెలకొన్నాయి. అధికారికంగా ఇంకా పూర్తి వివరాలు వెల్లడి కాలేదు. రష్యా నుండి చమురు కొనడం ఆపేందుకు మోడీ అంగీకరించారని ట్రంప్ చెప్పారు. కానీ తక్కువ ధరకొచ్చే రష్యా చమురును వదులుకోవడం వల్ల భారత వినియోగదారులపై పడే భారాన్ని ఈ ఒప్పందం ఎలా తగ్గిస్తుంది? భారత్ తన పాత పంతాన్ని ఎందుకు వదులుకుంది అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అమెరికా నుండి ఐదు వందల బిలియన్ల విలువైన వస్తువులను కొంటామని భారత్ హామీ ఇచ్చినట్లుగా ట్రంప్ చెప్పారు. ప్రస్తుతం ఏడాదికి కేవలం యాభై బిలియన్ల దిగుమతులు మాత్రమే జరుగుతుండగా ఇంత భారీ లక్ష్యాన్ని ఏ కాల పరిమితిలోగా చేరుకుంటారు? దీనికోసం అమెరికా తన రక్షణ, అంతరిక్ష సాంకేతిక ఎగుమతులపై ఆంక్షలు తొలగిస్తుందా అనే సందేహం ఉంది. అమెరికా నుండి ఐదు వందల బిలియన్ల విలువైన వస్తువులను కొంటామని భారత్ హామీ ఇచ్చినట్లుగా ట్రంప్ చెప్పారు. ప్రస్తుతం ఏడాదికి కేవలం యాభై బిలియన్ల దిగుమతులు మాత్రమే జరుగుతుండగా ఇంత భారీ లక్ష్యాన్ని ఏ కాల పరిమితిలోగా చేరుకుంటారు? దీనికోసం అమెరికా తన రక్షణ, అంతరిక్ష సాంకేతిక ఎగుమతులపై ఆంక్షలు తొలగిస్తుందా అనే సందేహం ఉంది. భారతదేశంలో అమెరికా వస్తువులపై సుంకాలను సున్నా శాతానికి తగ్గిస్తుందని ట్రంప్ చెప్పారు. ఇది అన్ని రంగాలకు వర్తిస్తుందా అనేది తెలియటం లేదు. అమెరికా పద్దెనిమిది శాతం సుంకాన్ని వసూలు చేస్తూ భారత్ను మాత్రం సున్నా శాతానికి తగ్గించమనడాన్ని పరస్పర ఒప్పందం అని ఎలా అంటారు అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి.
భారతదేశంలో అమెరికా వస్తువులపై సుంకాలను సున్నా శాతానికి తగ్గిస్తుందని ట్రంప్ చెప్పారు. ఇది అన్ని రంగాలకు వర్తిస్తుందా అనేది తెలియటం లేదు. అమెరికా పద్దెనిమిది శాతం సుంకాన్ని వసూలు చేస్తూ భారత్ను మాత్రం సున్నా శాతానికి తగ్గించమనడాన్ని పరస్పర ఒప్పందమని ఎలా అంటారనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అమెరికా వ్యవసాయ ఉత్పత్తులకు భారత మార్కెట్లను తెరిస్తే ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్న భారతీయ రైతులకు ప్రభుత్వం ఎలాంటి రక్షణ కల్పిస్తుందనేది సందేహాలున్నాయి. గతంలో రైతు ప్రయోజనాల కోసం వ్యక్తిగత నష్టానికైనా సిద్ధమని చెప్పిన మోడీ ఇప్పుడెందుకు వెనక్కు తగ్గారు అనేది అంతుపట్టడం లేదు. అమెరికా వ్యవసాయ ఉత్పత్తులకు భారత మార్కెట్లను గనక తెరిస్తే ఇప్పటికే ఇబ్బందుల్లో ఉన్న భారతీయ రైతులకు ప్రభుత్వం ఎలాంటి రక్షణ కల్పిస్తుందనేది సందేహాలున్నాయి. గతంలో రైతు ప్రయోజనాల కోసం వ్యక్తిగత నష్టానికైనా సిద్ధమని చెప్పిన మోడీ ఇప్పుడెందుకు వెనక్కు తగ్గారు అనేది అంతు చిక్కడం లేదు. అమెరికా పద్దెనిమిది శాతం టారిఫ్ తగ్గించిన పొరుగు దేశాలైన పాకిస్తాన్, బంగ్లాదేశ్, వియత్నాంతో పోలిస్తే భారత్కు పెద్ద తేడా ఉండకపోవచ్చు. పైగా ఆ దేశాలకున్న ఐదు శాతం అదనపు రాయితీలు భారత్కు లేవు. దీనివల్ల మన ఎగుమతులు ఎంతవరకు లాభపడతాయనేది తెలియటం లేదు.
అమెరికా పద్దెనిమిది శాతం టారిఫ్ తగ్గించిన పొరుగు దేశాలైన పాకిస్తాన్, బంగ్లాదేశ్, వియత్నాంతో పోలిస్తే భారత్కు పెద్ద తేడా ఉండకపోవచ్చు. పైగా ఆ దేశాలకున్న ఐదు శాతం అదనపు రాయితీలు భారత్కు లేవు. దీనివల్ల మన ఎగుమతులు ఎంతవరకు లాభపడతాయనేది తెలియటం లేదు. అమెరికా టెక్ కంపెనీలకు భారతీయుల డేటా అందుబాటులోకి వస్తుందా? దీనివల్ల పౌరుల గోప్యతకు, దేశీయ టెక్ ఆవిష్కరణలకు ముప్పుందా అనేది అర్థం కాని ప్రశ్నగా మారింది. అమెరికా టెక్ కంపెనీలకు భారతీయుల డేటా అందుబాటులోకి వస్తుందా? దీనివల్ల పౌరుల గోప్యతకు, దేశీయ టెక్ ఆవిష్కరణలకు ముప్పుందా అనేది అర్థం కాని ప్రశ్నగా మారింది. ఔషధ రంగంలో కీలకమైన పేటెంట్ నిబంధనలు ఏమవుతాయి? ఈ ఒప్పందం వల్ల మందుల ధరలు పెరుగుతాయా అనే ప్రశ్నలకు సమాధానం కావాలంటున్నారు నిపుణులు. ఔషధ రంగంలో కీలకమైన పేటెంట్ నిబంధనలు ఏమవుతాయి? ఈ ఒప్పందం వల్ల మందుల ధరలు పెరుగుతాయా అన్న ప్రశ్నలకు సమాధానం కావాలంటున్నారు నిపుణులు. ఈ వివరాలన్నీ ట్రంప్ ద్వారానే బయటకొస్తున్నాయి. కానీ భారత అధికారులు ఎందుకు స్పష్టమైన ప్రకటన చేయటం లేదు? అదానీ, ఎప్స్టీన్ ఫైల్స్ లాంటి వివాదాల సమయంలోనే ఈ ఒప్పందం వెలువడడంపై కూడా పలు రకాల విశ్లేషణలు కొనసాగుతున్నాయి.
ఈ వివరాలన్నీ ట్రంప్ ద్వారానే బయటకు వస్తున్నాయి. కానీ భారత అధికారులు ఎందుకు స్పష్టమైన ప్రకటన చేయటం లేదు? అదానీ ఎప్స్టీన్ ఫైల్స్ లాంటి వివాదాల సమయంలోనే ఈ ఒప్పందం వెలువడడంపై కూడా పలు రకాల విశ్లేషణలు కొనసాగుతున్నాయి. మొత్తానికి ఈ అంశాలపై పూర్తి స్థాయి వివరాలు వెల్లడయ్యే వరకు ఈ ఒప్పందం వల్ల ఎవరికి ఎంత లాభం అనేది స్పష్టంగా తెలియలేదు.